ఈరోజు ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలనుకున్నా రాజ్యాంగాన్ని రక్షించుకోవాలనుకున్నా సామాజిక చైతన్యాన్ని ప్రజల్లో కల్పించాలన్నా కూడా మీడియా యొక్క పాత్ర అత్యంత ప్రధానమైన విషయాన్ని మనందరం కూడా గుర్తుపెట్టిన విషయం అందుకే ఈరోజు మన భారతదేశంలో ఒక కార్యనిర్వహణ శాఖ ఒక శాసన నిర్వహణ శాఖ ఒక న్యాయశాఖ ఏ రకంగా ఉంటుందో ఆ రకంగా ఈరోజు ఈ దేశంలో ఈ ప్రజాస్వామ్యంలో ఫోర్త్ ఎస్టేట్ గా మీడియాని కూడా ఆ రకంగానే మనం పిలిచే పరిస్థితి ఇదే ఒక కారణం అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం ఈరోజు మనం చూస్తూ ఉన్న సమాజంలో అనేకమైనటువంటి సామాజిక రుగ్మతలు ఉన్నాయి అటువంటి సామాజిక రుగ్మతలను ప్రారాదోళనడానికి మీడియా చేస్తున్నటువంటి పాత్రను కూడా మనందరం కూడా ప్రతిరోజు కూడా చూస్తూ ఉన్నాం పరిశీలిస్తూ ఉన్నాం ఈ రోజు ఏ రంగంలో ఉన్నటువంటి వ్యక్తి అయినా సరే తప్పు చెయ్యాలి అని అంటే ఒకటికి వంద సార్లు ఆలోచించేటువంటి పరిస్థితి వచ్చింది అని అంటే అది కేవలం ఒక్క మీడియా వల్ల మాత్రమే వచ్చింది అనే విషయాన్ని సందర్భంగా మనందరం కూడా గుర్తు పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉందనే విషయాన్ని కూడా మరి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము అటువంటి మీడియాకు సంబంధించినటువంటి కార్యక్రమంలో మేమందరం కూడా భాగస్వాములు అవడం మరి మా అందరికి కూడా చాలా సంతోషమైన ఒక జటిలమైనటువంటి సమస్య నాకు వచ్చినప్పుడు కానీ ఏదైనా ఒక నిర్ణయం క్రిటికల్గా ఉన్నప్పుడు తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు కానీ నేను ఎవరైతే జర్నలిస్ట్ సీనియర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో ఒక అరగంట గంటో పది నిమిషాలు డిస్కషన్ చేస్తే దానికి వే ఫర్ దాన్ని ఎట్లా మనం పరిష్కరించాలనేటువంటి ఆలోచన అటువంటి జర్నలిస్ట్ల సోదరుల కూడా తీసుకుంటూ ఉంటా తీసుకునేటువంటి నిర్ణయం సక్సెస్ అవుతుంది అని అంటే దానికి కారణం ఆ జర్నలిస్ట్ ఇచ్చేటువంటి ఆ సలహాలు సూచనలే కారణం దాన్ని అమలు చేయడమే దాని యొక్క సక్సెస్ కారణం అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ ద్వారా కూడా తెలియజేసుకుంటూ గత ఐదు సంవత్సరాల్లో కూడా ఆ మీడియా గొంతు నొక్కేటువంటి చేకటి జీవో కూడా గత ప్రభుత్వం ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది అటువంటి నియంత్రమ కక్ష పాలనకి చర్మగీతం పాడి మళ్ళీ ఈ రోజు ఒక ప్రజాస్వామ్యమైనటువంటి పాలనతో ఒక మంచి ప్రభుత్వం ఈ రోజు రాష్ట్రంలో అధికారంలో ఉంది ఖచ్చితంగా ఈ మంచి ప్రభుత్వంలో మొట్టమొదట న్యాయం చేయవలసింది జర్నలిస్టులకే అందులో భాగంగా ఇప్పుడే చెప్పారు ఏదైతే అక్కడేషన్ పార్ట్లు ఏవైతే ఉన్నాయో వార్థసారథి గారితో కలిసి లొకేషన్ గంతా కూడా మళ్ళీ ఒకసారి డిస్కషన్ చేసి ముఖ్యమంత్రి గారి యొక్క నోటీసులో కూడా పెట్టి ఏదైతే లో ఉన్నటువంటి అక్కడేషన్ పార్ట్స్ ఏవి అయితే ఉన్నాయో అవి ఇమ్మీడియట్లీ క్లియర్ చేసేటట్టుగా మీ తరపున ఎవరైతే ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి మా సహా ప్రజాద్రతలు ఏవైతే ఉన్నామో అందరూ కూడా కృషి చేసేటువంటి బాధ్యత తీసుకుంటామని విషయాలు కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జర్నలిస్ట్ వెల్ఫేర్ కమిటీస్ ఏవైతే ఉన్నాయో మరి వాటిని కూడా మళ్ళీ పునరుద్ధరించడం ద్వారా కూడా మళ్ళీ ఆ యొక్క జర్నలిస్ట్ అసోసియేషన్ ఎవరికైనా ఇబ్బంది కష్టం సమస్య వస్తే వాళ్ళు పరిష్కరించుకునేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఆ కమిటీస్ ను కూడా పునరుద్ధరించి వాటిని కూడా ఆర్థికంగా కొంతమేర ప్రభుత్వ సహాయంతో పరిపుష్టి చేసేటువంటి ఆలోచన కూడా ఏదైతే గతంలో ఉందో దాన్ని కూడా మళ్ళీ తిరిగి చేపట్టేటువంటి విషయంలో కానీ గతంలో సీనియర్ జర్నలిస్ట్లు గౌరవించుకునేటువంటి సాంప్రదాయం ఏవైతే గతంలో ఉన్నాయో వాటన్నిటిని మళ్ళీ పునరుద్ధరించడం ద్వారా మళ్ళీ ఆ జర్నలిస్ట్ ఒక ఆనందం ఒక సంతోషం మళ్ళీ ఒక ఉత్సాహం ఉద్దేశం నింపేటువంటి విధంగా మళ్ళీ ఆ కార్యక్రమాన్ని కూడా తీసుకునేటువంటి విషయంలో కూడా మరి ఖచ్చితంగా మేము కూడా శ్రద్ధ చూపుతామని ఖచ్చితంగా ఈరోజు ఈ సమాజానికి ఈ రాష్ట్రానికి ఈ దేశానికి ఈ మానవాళికి జర్నలిస్టులు అందిస్తున్నటువంటి ఆ యొక్క సేవ ఏదైతే ఉందో తమ కుటుంబాల కంటే కూడా ఈ యొక్క రాష్ట్రం ఈ ప్రాంతం ఈ సమాజం ఆలోచనతో పనిచేస్తున్నటువంటి జర్నలిస్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పూర్తి స్థాయిలో సహకారం సాయం ఈ తెలుగుదేశం జనసేన బిజెపి ప్రభుత్వం అందిస్తుంది అనే విషయాన్ని మరొకసారి సందర్భంగా తెలియజేసుకుంటూ ఆ అందించడంలో ఎక్కడ కూడా ఆలస్యం లేకుండా ఖచ్చితంగా కూడా బాధ్యత తీసుకుంటామని చెప్పి మరొక్కసారి మీ ద్వారా అందరికి కూడా తెలియజేసుకుంటూ ఇంత మంచి కార్యక్రమం భాగస్వాములు చేసినటువంటి ఈ యొక్క జర్నలిస్ట్ అసోసియేషన్ కార్యవర్గ అధ్యక్ష అందరికీ కూడా మరొకసారి ఉదయపూర్వకమైన నమస్కారం